అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. పూరి జగన్నాథ స్వామి ప్రసాదం చూపిస్తాను మీకు, తీసి ఓపెన్ చేసి. కాజాలండి, వెళ్ళిన వాళ్ళకి తెలిసి ఉంటుంది, వెళ్ళని వాళ్ళకి తెలియదు కదా చాలా వరకు. ఎందుకంటే మేము ఒరిస్సాలో ఉన్నాం కాబట్టి ఈ స్వామి గురించి వీడియో కూడా చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాను. పూర్తిగా తెలుసుకొని చేస్తానని చెప్పేసి అక్కడికి వెళ్ళాలన్నా అదృష్టం ఉండాలంట. పూరి వెళ్ళాలన్నా ఎప్పుడు వెళ్ళాలనుకుంటున్నాను, స్కిప్ అయిపోతుంది. హస్బెండ్ని తీసుకొని వెళ్ళమని చెప్తున్నాను, ఎప్పుడు కూడా అవ్వలేదు. అక్కడికి దేవుడు పిలవాలన్నా అదొక అదృష్టం అంట. చూద్దాం ఎప్పుడు వెళ్తామో. నేనే హస్బెండ్ అయితే వెళ్ళారు, ప్రసాదం అయితే తీసుకొని వచ్చారు, మీకు చూపిస్తాను. కాజాలంటే అతనికి ఇష్టం అంట బాగా, చాలా పల్చగా ఉంటాయి కాజాలు. క్యామ్ నేను ఫ్రంట్ పెడతాను కదా, అందుకే అక్షరాలు మీకు ఉల్టాగా కనిపిస్తాయి. ఎలా కనిపిస్తే కనిపించడం అండి. ఒకటి కాజాలు బయటికి కనిపిస్తున్నాయి కదా, ఇవి కాజాలు అన్నమాట. చూపిస్తాను కట్ చేసి, చాలా బాగుంటాయి. కట్ చేస్తాను, ఇలా ఉంటాయి అన్నమాట. మీకు చూపిస్తాను. చాలా పల్చగా, విడివిడిగా పల్చ పల్చగా, చాలా స్మూత్గా పల్చగా ఉంటాయి. తింటుంటే చాలా బాగుంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఉంటుంది అన్నమాట ప్రసాదం. ఇది స్వామివారి ప్రసాదం. ఇది మీ వరకు వచ్చిందంటే, ఈ వీడియో మీ వరకు తాకిందంటే స్వామి ఆశీర్వాదం మీ వరకు వచ్చినట్లే మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. నాకు ఇది పట్టుకుంటేనే అదో మంచి ఫీలింగ్ కలుగుతుంది నిజంగా. ఇది ప్రసాదం అయితే ఇది ఒకసారి కళ్ళకు అద్దుకోండి. నేనైతే తెచ్చి ఇవ్వలేను కదా, కళ్ళకు అద్దుకోండి. ఎవరు వెళ్ళినా సరే పూరి జగన్నాథ స్వామి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రసాదం అనేది కొంచెం ఎక్కువగా తీసుకోండి, మీకు బడ్జెట్ సరిపడగా. ఇందులో ఆఫ్ పెట్టిన, మనం తెలిసిన వాళ్ళకి ఆఫ్ పెట్టిన అదొక పుణ్యం మాట. ఎందుకంటే అతని ప్రసాదం అందరికీ మనం ఇవ్వడం కూడా అదొక అదృష్టమే. ఇస్తాను నేను కూడా చుట్టుపక్కల వాళ్ళకి ఎక్కువ తీసుకొచ్చారు. కేజీ ఉండే అనుకుంటాను. కేజీ రేట్ అంతా అవన్నీ నేను అడగలేదు, ఉండొచ్చేమో. దీని మీద రేట్ కూడా లేదు, రేట్ కూడా లేదు దీని మీద. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి తీసుకొచ్చారు. ఇది ప్రసాదమో కాదో నాకు తెలియదు, మరి ప్రసాదం బ్యాగ్లోనే వేసి తీసుకొచ్చారు. అతన్ని అడిగితే తెలుసును. కొబ్బరి ఉండల్లాగా ఉన్నాయి, ఇవి కూడా ఓపెన్ చేయలేదు, కొబ్బరి ఉండల్లాగా ఉన్నాయన్నమాట. సరేనా, జై జగన్నాథ్. అస్సలు గొప్ప విశేషమైనది అతని గురించి నేను వీడియో చేస్తాను, వెయిట్ చేయండి, సరేనా.